మైలవరం ఎన్డీఏ నేతలారా కబడ్దార్, బూడిద అమ్ముడు లేదు, ఉచితంగా పంచుడే జోగి అల్టిమేట్. ప్రేమ వద్దు అంటే వినని కూతుర్ని కడతీర్చిన కన్న తండ్రి, విషయం వివరించిన సిఐడి చంద్రశేఖర్. కట్టుబడి పాలాన్ని కమ్ముకుంటున్న కంపెనీల కాలకూట విష వ్యర్థాలు, అన్ని పార్టీలు సేవా సంస్థలతో ఐక్య కార్యాచరణకు రంగం సిద్ధం. కోతులు చంపేస్తున్నాయి, కాపాడండి మహాప్రభో, గ్రామస్తుల ఆక్రందనలు అధికారులకు వినిపించేనా? నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. మాజీ మంత్రి జోగి రమేష్ పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైలవరం నియోజకవర్గంలో కూటమి నాయకులు అక్రమార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నారు అని, ఊరికనే వచ్చే వీటీపీఎస్ బూడిదను టన్నుల లెక్కన అమ్ముకుంటూ అక్రమార్జనకు పాల్పడుతున్నారని సోమవారం అధికారులకు వినతి పత్రాలు అందిస్తూ బుధవారం నాడు డంపు చేసిన బూడిదను ఉచితంగా పంచుతాను అని కార్యాచరణ విధానాన్ని బహిరంగపరిచారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
జోగి రమేష్ ప్రెస్ మీట్ పెడితే అరే ఆడేవాడో ప్రెస్ మీట్ పెడితే ఆడేవాడో నాలుగు ముక్కలు రాసి సోషల్ మీడియాలో పెట్టొద్దు. నిజమా కాదా ఆలోచన చేసుకోండి. నా మీద విమర్శ చేసేటప్పుడు జోగి రమేష్ ఇక్కడ గెలిచాడా? జోగి రమేష్ నిలబడితే గెలిపించామా? ఒకవేళ జోగి రమేష్ ఎప్పుడైనా ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తే ఒకవేళ జోగి రమేష్ మీద నిందేయాలా? దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చాలామంది పాపం లారీ ఓనర్స్కి మద్దతుగా పార్టీలకు అతీతంగా వాళ్ళకి నేనైతే అభినందిస్తూ ఉన్నాను. మీరు నిలబడండి, మీరు నిలబడండి. ఇక్కడ స్థానికంగా ఉన్న కేపీని నిలదీయండి. మీరెందుకు రోడ్ల మీద పాపం? మీరెందుకు కేపీనో పీకేనో ఏంట్రా బాబు నువ్వు రారా బాబు, నువ్వెందుకు టెండరో ఇక్కడ ఓకే చేయించావు, మేమేమో బ్యానర్లు కడతా ఉన్నాం, సూట్ కేసులు ఏమన్నారు,
సూట్ కేసులు మారి చేతులు మారి
సూట్ కేసులు ఇది వినాలా, సూట్ కేసులు చేతులు మారినాయి.
కంపెనీలు బ్యానర్ల మీద
రావాలా కృష్ణప్రసాద్ రావాలా?
ఎవరిని మోసం చేద్దామని
కృష్ణప్రసాద్ దీనికి సమాధానం చెప్పాలా? సూట్ కేసు కృష్ణప్రసాద్కి వచ్చిందా, కేపీకి వచ్చిందా, పీకేకి వచ్చిందా, లేకపోతే ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వెళ్ళిందా, ముఖ్యమంత్రి కొడుకు లోకేష్కి వెళ్ళిందా, ఎవరికి వెళ్ళింది చెప్పాలా? బ్యానర్లు మీరే కదా పెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమేమైనా పెట్టామా? బ్యానర్లు పెట్టింది ఎవరు? సూట్ కేసులు చేతులు మారిందని చెప్పింది ఎవరు? దీని మీద
ఈ ఆర్డర్ ఎవరిని మోసం చేద్దాం?
ఎవరు? ఈ టెండర్ పిలిచింది ఎవరు? మీ పార్టీ కాదా? మీ ప్రభుత్వం కాదా? దీన్ని ఎవరిని మోసం చేయడం కోసం? స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ఏమైపోయాడు? ఎందుకు మా వాళ్ళు రోడ్ల మీదకి రావాలా? ఎందుకు మా వాళ్ళు రోడ్ల చుట్టూ తిరగాల? కొన్ని వందల లారీల యజమానులు పాపం పొట్ట గడవక తుమ్మలపాలెం, గుంటుపల్లి, మూలపాడు ఈ ప్రాంతాల్లో తిరిగి పాపం వాళ్ళు ఎందుకు భోజనాలు పెట్టాలా? సవట సన్నాస, నువ్వు మాట్లాడలేవా? నువ్వు పోయి మా వాళ్ళు 400-500 మంది లారీ ఓనర్లు ఉన్నాయా, పొట్ట కొట్టొద్దాయా? కిడ్నీ వ్యాధులు, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా మనం అనుభవిస్తూ ఉన్నాం. దీని మీద పోరాటానికి సిద్ధం కావాలి. అన్ని పార్టీలకు చెప్తా ఉన్నా, అఖిలపక్షం ఏర్పాటు చేయండి, మీతో పాటు మేము వస్తాం. లేదంటే మేము తీసుకుంటాం లీడర్షిప్, మేము ముందుంటాం, మాతో పాటు మీరు కలిసి రండి. అదేవిధంగా కాంట్రాక్టర్ సంబంధించి 150 కోట్ల రూపాయలు 3 సంవత్సరాలు గాను కాంట్రాక్టర్ కడతా అన్నాడు. ఆ 150 కోట్లు లేదంటే నాతో పాటు కలిసి రండి, మన ప్రాంతం. లేదా మీరు లీడ్ తీసుకుంటారా? ఎవడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా, తెలుగుదేశం లీడర్కి చెప్తా ఉన్నా, సీనియర్ లీడర్లు చాలామంది ఉన్నారు ఇక్కడ. మీరు లీడ్ తీసుకోండి, మీ ఎమ్మట మేమందరం కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా మీతో పాటు కలిసి వస్తాం. మంచి చేయడం కోసం, మన ప్రాంత ప్రజలను రక్షించడం కోసం, మన ప్రాంతంలో ఉన్న లారీ డ్రైవర్లని, లారీ ఓనర్లని కాపాడటం కోసం మీరు బాధ్యత తీసుకోండి. ఎవరైనా ఏ పార్టీ అయినా పర్లా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, కమ్యూనిస్ట్ అయినా, కాంగ్రెస్ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నిలబడతాం. ఇవన్నీ కూడా రేపు సోమవారం నాడు collector, CP, pollution control board, Genco MD, national green tribunal CP గారు చెప్పారు. ఇవందరినీ కూడా కలవబోతా ఉన్నాం సోమవారం. బుధవారం నాడు డంపు ఎక్కడైతే అక్రమ బూడిద ఉందో ఆ బూడిద మొత్తం కూడా స్థానికంగా ఉన్న మా అన్నదమ్ములైన లారీ యజమానులందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేయబోతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఇంకేమైనా ఉంటే మీరు అడగాలంటే అడిగింది.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం గాయత్రి అనే మైనర్ బాలిక మిస్సింగ్ కేసు మైలవరం పోలీసులు ఛేదించారు. వివరాల్లోకి వెళ్తే ప్రేమ వ్యవహార విషయంలో తండ్రి మందలించగా మాట వినకపోవడంతో తండ్రి ఐరన్ రాడుతో దాడికి పాల్పడగా ఆమె మృతి చెందింది అని, మృతదేహాన్ని తెలంగాణ రాష్ట్రం మధిర ప్రాంతంలోని వాగులో పడవేసినట్టు తండ్రి బాజీ నేరాన్ని అంగీకరించాడు అని మైలవరంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో సిఐ డి చంద్రశేఖర్ తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుంటున్నట్లు ఆయన సమాచారం ఇచ్చారు.
3/9/2027లో పోతర్లంక స్వప్న అనే ఆమె తన చెల్లి గారి అమ్మాయి, అంటే గాయత్రి అనే అమ్మాయిని గాయత్రి తండ్రి కొట్టి ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడంతో దాని మీద హత్య కేసు ఒకటి నమోదు చేయడం జరిగింది. హత్య కేసు నమోదు చేసి క్లూస్ టీమ్తో దాన్ని సీన్ ప్రపంచాలన్నీ వెరిఫై చేసుకొని దర్యాప్తు చేస్తూ ఆ అమ్మాయిని వెతికే క్రమంలో కొన్ని కొన్ని సాక్ష్యాధారాలను బట్టి, ఎవిడెన్సెస్ని బట్టి తండ్రి ఆమె చంపాడు అనే అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. ఈ అనుమానంతో తండ్రి ఇటు వెళ్ళినట్టు, తండ్రి అంటే చిందే బాజీ, ఈ మీద గతంలో చాలా కేసులు, గంజాయి కేసులు నమోదై ఉన్నాయి. సుమారు 10 కేసులు వరకు గంజాయి కేసులు, హత్య కేసులు నమోదై ఉన్నాయి. రీసెంట్గా మన మైలవరంలో లిమిట్స్లో కూడా చిందే బాజీ చిందే బాజీ భార్య ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ప్రజెంట్ తన భార్య కూడా జైల్లోనే ఉంటుంది. ఈయనే బెయిల్లో వచ్చాడు. ఈయన కోసం వెతికే క్రమంలో ఈయన అక్కడి నుంచి ఖమ్మం జిల్లా వెళ్ళి, ఖమ్మం జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రంలో వెంకటాపురం అనే విలేజ్, అంటే ఆల్మోస్ట్ ఛత్తీస్గఢ్ బార్డర్ వెళ్ళి అక్కడ ఉంటున్నట్టుగా తెలిసింది. దాంతో వాడిని పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము తెలిసిన విషయాలు ఏంటంటే, చిందే బాజీ అనే అతను తన రెండో భార్య, ఇప్పుడు జైల్లో ఉంటున్న రెండో భార్య కూతుర్ని ఎవరితో నువ్వు చనువుగా ఉంటున్నావు కదా అని చెప్పి అడిగితే ఆమె సరిగ్గా సమాధానం చెప్పలేదని ఉద్దేశంతో తన కూతుర్ని రాడ్డుతో గొంతు మీద, తల మీద విచక్షణారహితంగా కొట్టి, అక్కడ దగ్గరలో ఇంటి పక్కన ఉన్న ఆయన ఆటో ఒకటి కిరాయి ఉన్న వ్యక్తికి తీసుకొని వెళ్ళి ఆ ఆటోలో వేసుకొని అక్కడి నుంచి వెళ్ళి మధిర దగ్గర దివ్యపురం దగ్గర ఉన్న వైరాబాగులో పడేసినట్లుగా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మొత్తం దర్యాప్తులు మన మొత్తం 6 బృందాలు, డ్రోన్స్తో 3 బృందాలు, వితౌట్ డ్రోన్స్ సీసీ కెమెరాలు అయ్యి వెరిఫై చేయడానికి 3 బృందాలు పెట్టి వెరిఫై చేయించాము. అయితే ఇప్పటి వరకు డెడ్ బాడీ ట్రేస్ కాలేదు. డెడ్ బాడీని కూడా తొందరలోనే ట్రేస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దర్యాప్తులో భాగంగా ఈయన కన్ఫెషన్ మేరకు ముద్దాయిని చిందే
సార్ రాని మేము కొట్టం, నిన్ను కొట్టం.
అన్నా నువ్వు వస్తావా? అన్నా ఆయనతో పాటు నువ్వు వస్తావా?
ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం కట్టుబడిపల్లి గ్రామంలో గ్రామస్తులు కాలకోట విషంగా గ్రామంపైకి కమ్ముకొస్తున్న విషవాయువులను భరించలేక కోపోద్రిక్తులై కంపెనీకి ఘాటైన వాసనలు ఆపు చేయాలనే ప్రయత్నం చేశారు. కంపెనీ యాజమాన్యానికి యువకులకు మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. కొందరు పెద్దలు గొడవకు వెళ్లడం సరికాదు అని సర్ది చెప్పిన నేపథ్యంలో గొడవ సద్దుమణిగింది. అనంతరం గ్రామంలో యువకులు పెద్దలతో ఐక్య కార్యాచరణ కోసం సమావేశం నిర్వహించి రానున్న రోజుల్లో కొండపల్లి ఐడియా నుండి వస్తున్న వ్యర్థ జలాలు, విషవాయువులు నిరోధించడానికి అన్ని పార్టీలు, సేవా సంస్థల జేఏసీతో పోరాట కార్యాచరణ రూపకల్పన చేస్తున్నట్లు వారు తెలియజేశారు.
మేనేజ్మెంట్తో మాట్లాడు.
పని మళ్ళీ ఏమనంటే మళ్ళీ ఏమంటే మీరు ఏదేదో మాట్లాడతారు.
మేనేజ్మెంట్తో మాట్లాడు తమ్ముడు. మేము ఎవరో లేము తమ్ముడు. ఆడు మాకులాగే లోపల ఆడేం చేస్తారు తమ్ముడు?
మేము వచ్చేవాళ్ళం కాదు,
ఆడేం చేస్తారు తమ్ముడు? ఆడు మాకులాగా ఎంప్లాయ్ తమ్ముడు.
మేము వచ్చేవాళ్ళం అన్నా.
ఏం చేస్తారు ఆడు?
మాట జారకూడదన్నా.
తప్పు తమ్ముడు, అది 100 సార్లు చెప్తా నేను.
మరి ఇంకేం చెబుతున్నా
మేమేంటంటే అదే మాట మేనేజ్మెంట్ చెబుతాం, ఏం చెప్తారు చూద్దాం.
అంటే ఎవరు వస్తారు రండి, పగలు కొట్టేవాళ్ళు ఎవరు వస్తారో మా రండి. ఎవరు వస్తారు రండి అన్న.
అన్నా? మా తప్పే, మేము కాదంట్లా, మా తప్పే అన్నా. నువ్వు ఒక్క నిమిషం ఒక గంట ఊళ్ళో రా అన్నా. నువ్వు అన్నా ఒక గంట నువ్వు ఊళ్ళో రా అన్నా. ఎందుకంటే నేను నిజం చెప్తాను, నేను చిన్నవాడు పెద్ద, నేను కాలు పట్టుకున్నా, ఒక్క నిమిషం ఊళ్ళో రా అన్నా. నువ్వు మనుషులు చచ్చిపోతున్నారు అన్న. ఎంపలా అంటే నా నీ గుత్త వెళ్ళిపోయింది నా కొడక, నీ అమ్మ ఎన్ని మాట్లాడినా తాగుంటే నా ఈ పిల్లలకి తాగలేదా? అమ్మకే చెల్లికి తాగలేదా తాగుంటే? రండి రండి, మామూలుగా రండి అన్న, ఏం పర్లేదు రండి.
రండి, పర్లేదు, గొడవ రండి రండి, పర్లేదు అన్న, పర్లేదు. పర్లేదు పర్లేదు, రండి, పర్లేదు, రండి, పర్లేదు.
వెళ్ళామా వచ్చామా, వెళ్ళామా వచ్చామా, వాడు రాలేదు, ఈడు రాలేదు, ఈడు రాలేదు, వాడు రాలేదు అంటే ఆ పార్టీ వాళ్ళు వచ్చారు, ఈ పార్టీ వాళ్ళు వచ్చారా, వాళ్ళు వస్తే మరి మనం వెళ్తే మనం షేమ్ అయిపోతాం. ఇలా వద్దు దయచేసి. ఎందుకంటే ఇది ఊరు వ్యవహారం. ప్రతి ఒక్కరం కూడా కట్టుబడి పాలన అంటే కట్టుగానే ఉందాం. ఈ వ్యవహారంలో అందరం కూడా చేయి.
ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం జీకొండూరు గ్రామంలో కోతుల బెడద భరించరానిదిగా మారింది. ఈ కోతులతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. రాత్రులు సైతం కోతులు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని, ఇప్పటికే చాలామంది వాటి బారిన పడి ఆసుపత్రి పాలు అయ్యారని, మరికొందరు కాళ్ళు చేతులు విరగొట్టుకుని ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని, సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటం లేదని స్థానికులు వాపోతున్నారు. అంతేకాకుండా పరిస్థితిని వెంటనే సంబంధిత అధికారులు పరిశీలించి కోతుల బెడద నుండి పరిష్కారం చూపించాలని ప్రాధేయపడుతున్నారు.
అదే అంత బాగుంది. దానికి బాగా తిండి దొరుకుతుంది. దావ పైన ఎన్ని ఉన్నాయి?
అరగ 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 అరగాకు.